ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన కూడా ఎంతో అవసరము. ముఖ్యంగా శరీరేచ్ఛలను జయించుటకు, దయ్యములను వెళ్ళగొట్టుటకు ఉపవాస ప్రార్థనలు అవసరము. యేసు ప్రభువు నలభై దినములు ఉపవాసముండి ప్రార్థించినప్పుడు అతి ముఖ్యమైన మూడు శోధనలు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములను జయించెను. కావున ఉపవాస ప్రార్థనను ఎన్నడూ నిర్లక్ష్యపెట్టకు. ఎందుకనగా ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును. అలాగున నీకు మేలు కలుగును. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. మరి ఎందుకని ఆలస్యం? పరిశుద్ధాత్మ సహవాసాన్ని కోరుతూ మన యేసయ్యతో సహవాసం కలిసి సమాధానంగా జీవిద్దామా? ఈ సమయంలో ప్రార్థించగలవా? యేసయ్య నిన్నే చూస్తున్నాడు. ఒక్కసారి ప్రార్థించగలవా?